Taste Daily. Taste the Daily.
Sirpur BJP MLA Palvai Harish Babu దీక్ష విరమించారు. పాల్వాయితో దీక్ష విరమింపజేశారు బీజేపీ ఎమ్మెల్యేలు. కొమరం కన్జర్వేషన్ కారిడార్ ఏర్పాటుకు ప్రభుత్వం ఇచ్చిన జీవో 49కు వ్యతిరేకంగా గత 5 రోజులుగా దీక్ష చేశారు పాల్వాయి హరీష్. అంతకుముందు బీజేపీ ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి, పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డి, రాకేష్ రెడ్డి పాల్వాయికి సంఘీభావం ప్రకటించారు. పోడు రైతుల ఉద్యమానికి ఇది ఆరంభం మాత్రమే అన్నారు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు. ఎక్కడ పోడు రైతులకు అన్యాయం జరిగినా అక్కడ మేము ఉంటామంటున్నారు ఆయన.
మీరు దీక్ష విరమించండి అని నన్ను కోరిన మీదట ఇవాళ దీక్ష విరమించడం జరిగింది. కానీ ఇది ఈ పోడు రైతుల ఉద్యమానికి ఆరంభం మాత్రమే, ఇది అంతంగానే కాదు. ఎక్కడ పోడు రైతులకు అన్యాయం జరిగినా అక్కడ మేము ఉంటాం. మీరు ఒక్క మాట మాకు చెప్పండి, మీరు ఎక్కడ పోడు రైతుకి అన్యాయం జరిగినా, ఎక్కడ పోడు భూములను దున్నడానికి ఫారెస్ట్ అధికారులు అడ్డం వచ్చినా అక్కడ మేము అరకబట్టుకొని తయారుండి మీకు భూమి దున్ని మీకు సాగు చేసే వరకు నిద్రపోయేది లేదు.